హాయ్ అండి, నమస్తే. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నాము. ఈ కొత్త సంవత్సరం సందర్భంగా మీరందరూ కూడా చక్కగా మీరు ఏమనుకుంటున్నారో అవి అచీవ్ అవ్వాలని, అలాగే చక్కగా గార్డెన్ పెంచుకోవాలని, మరింతగా మీ గార్డెన్ అభివృద్ధి చెంది కొత్త కొత్త మొక్కలు మీ గార్డెన్లోకి రావాలని నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే ఇది గార్డెన్ ఛానల్ కదండి, ఎక్కువగా చూసేవారు గార్డెన్ ఛానల్ వారే ఉంటారు కదా.
మా గార్డెన్లో రకరకాల కాయగూర మొక్కలు, పూల మొక్కలు ఇవన్నీ
వీడియోస్లో మీకు చూపిస్తున్నప్పుడు చాలామంది కామెంట్ సెక్షన్లో ఆ విత్తనాలు కావాలండి అని రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. నాకు కూడా మీ అందరికీ విత్తనాలు ఇవ్వాలనే ఉంటుంది, కానీ అదంత ఈజీ కాదండి.
మరి దీనికి పరిష్కారంగా ఏం చేయాలి, ఎలా చేయాలి అని నాకు కూడా రకరకాల థాట్స్ వస్తున్నాయి. ఈ వీడియో చివరి వరకు చూసారనుకోండి, మీరు కూడా నాకు సలహాలు-సూచనలు ఇచ్చేందుకు అవకాశం ఉంటుంది.
గడిచిన సంవత్సరం అంతా చాలా హ్యాపీగా గడిచిందండి. స్టార్టింగే శ్రీశైలం మల్లన్న సేవలకి వెళ్ళాను. చివరిలో ఇంచుమించు కార్తీక మాసంలో వెంకటేశ్వర స్వామి సేవకి తిరుమల, ఇలాగా సేవా కార్యక్రమాలకి వెళ్ళడం, ఇంట్లో పూజలు, అందరికీ మొక్కలు పంచడం, ఇలాగ చాలా చాలా హ్యాపీగా గడిచింది.
కృష్ణయ్యకు ఇష్టమైన వైజయంతిమాల పూసలు, అలాగే గిన్నిస్ రికార్డ్ భూత్ జోలోక్య మా సబ్స్క్రైబర్స్ ఇంచుమించు 110 మందికి, అలాగే వివిధ ప్రాంతాల్లో ఉన్న నా గార్డెన్ మిత్రులకు కూడా ఉచితంగా పంపానండి.
అన్నిటికంటే సంతోషం ఏంటంటే చిన్నారుల స్కూల్కి వెళ్ళానండి. అది కూడా నేను వీడియో అప్లోడ్ చేశాను. వెళ్ళి ఆ చిన్నారులకి ఈ వేస్ట్ ఉంటుంది కదండి, తడి చెత్త, పొడి చెత్త, అంటే డ్రై వేస్ట్, వెట్ వేస్ట్, వీటిని ఎలాగ మీరు మున్సిపాలిటీ వారికి ఇవ్వాలి అనేది కూడా అవగాహన కింద, అంటే పేరెంట్స్కి అండి ముఖ్యంగా, పిల్లలకి చెప్పినా అర్థం కాదు కదా, పేరెంట్స్కి అవగాహన కలిగించి చిన్నారులకు కూడా అవగాహన కలిగించడం. అలాగే విత్తనాలు కూడా ఇక్కడ మా ఇంటికి దగ్గరగా ఉన్న స్కూల్లో బాలవిహార్ చిన్నారులకి, అక్కడ స్కూల్లో చిన్నారులకి విత్తనాలు ఇవ్వడం, ఇవన్నీ కూడా జరిగింది. ఆ చిన్నారులు కొంచెం బాధ్యతాయుతంగా బిహేవ్ చేసేలాగా వాళ్ళకి తెలుస్తుంది కదండి, అందుకని చిన్నారులకి అవగాహన కలిగించాలి అని చెప్పేసి నేను అలా స్కూల్లో ఆ కార్యక్రమానికి అటెండ్ అవ్వడం, అలాగే జంక్ ఫుడ్స్ కూడా తీసుకోవడం వల్ల వాళ్ళకి హెల్త్ పాడైపోతుంది కదండి, అందుకని జంక్ ఫుడ్స్ తీసుకోకుండా ఉండేలాగా ముఖ్యంగా తల్లిదండ్రులు ఆ టైంకి ప్రోటీన్ డైట్ అంటే బఠానీలు, చాట్లు, శనగలు ఇటువంటివి అందించారనుకోండి, ఆ చిన్నారులు కూడా ఆ జంక్ ఫుడ్స్ వైపు వెళ్ళరు కదా. అందుకని పేరెంట్స్ కూడా అవగాహన కలిగించినారు. ఇటువంటివన్నీ నేను చేశాను. అటువంటి అవకాశం నాకు దొరికింది. ఈ విషయాలు నేను నా విజయం అని, అంటే మనం ఈ సంవత్సరంలో ఏమన్నా విజయం సాధిస్తే అది మనం ఈనాడు వాళ్ళు వేశారండి, పబ్లిష్ చేశారనమాట వసుంధర పేజీలో ప్రత్యేకంగా. అలాగా వసుంధర పేజీలో నా ఆర్టికల్ కూడా వచ్చిందండి. అంటే మా టెర్రస్ గార్డెన్ కిచెన్ వేస్ట్ తోటి నేను మెయింటైన్ చేయడం, లో బడ్జెట్ టెర్రస్ గార్డెన్ కింద నాకు అవార్డు రావడం, అలాగే బెస్ట్ టెర్రస్ గార్డెనర్గా అటు రైతు నేస్తం వారు, ఏరువాక వారు కూడా అవార్డ్స్ ఇవ్వడం, అన్నిటికంటే ముఖ్యం బెస్ట్ హోమ్ కంపోస్ట్ మేకర్గా అవార్డు రావడం. డిసెంబరు 28 ఆదివారం ఈనాడు వసుంధర పేజీలో ప్రత్యేకంగా నా విజయం అనే దాంట్లో నా ఆర్టికల్ వేశారండి నా గురించి. అలాగే మా టెర్రస్ గార్డెన్లో బడ్జెట్ తోటి, అలాగే కిచెన్ వేస్ట్, డ్రై వేస్ట్ వీటితోటి.
మా గార్డెన్లో మొక్కలు పెంచడం, వాటికి పోషకాల కింద కూడా మేము కిచెన్ నుంచి వచ్చే ద్రవ ఘన వ్యర్థాలనే ఉపయోగిస్తూ ఉంటాం కదండి. అలాగే చిన్నారులకు పర్యావరణం పట్ల, జంక్ ఫుడ్స్ పట్ల అవగాహన కల్పించడం, వీటన్నిటి గురించి కూడా వారు ప్రచురించారండి.
ఇక గడిచిన సంవత్సరం నేను సాధించిన విజయాల గురించి అటు వసుంధర పేజీలో రావడం ఇవన్నీ మీతో షేర్ చేసుకున్నాను కదా. ఇప్పుడు ఈ సంవత్సరం నేను చేయాలనుకుంటున్నది ఏంటంటే మరింతగా విత్తనాలు, మొక్కలు 10 మందికి చేరేలాగా చేయాలని భావిస్తున్నానండి. నాకు కామెంట్ సెక్షన్లో వచ్చే కామెంట్స్లో ఇంచుమించు 90% సీడ్స్ కావాలి మేడం, సీడ్స్ కావాలి మేడం అనే వస్తాయి. ఇది వరకు నేను చాలా మందికి పంపించానండి. అది కూడా నేను ఎవరికి పంపించాను ఏంటన్నది కూడా నేను వీడియోస్లో చూపించాను కూడాను. ఈ సంవత్సరం అలా పంపించాలి అంటే పోస్టల్ ఛార్జెస్ కూడా డబుల్ అయిపోయినాయండి. నెక్స్ట్ నాకు కూడా ఇంట్లో పని పెరిగిపోయింది. చూస్తూ ఉంటారు కదా గార్డెన్లో ఎప్పుడో సతీష్ వచ్చి చేస్తూ ఉంటాడు, కానీ నిరంతరాయంగా గార్డెన్ సంరక్షించుకోవడం ఇవన్నీ కూడా నేను చేసుకోవాల్సిన పనులే. ఇవి కాకుండా లేడీస్కి ఇంట్లో వంట ఇవన్నీ మామూలే. మాకేమో దగ్గరలో మా కోదండరామాలయం ఉంది, అక్కడ ఏవో ఒకటి పూజలు జరుగుతూ ఉంటాయండి. వాటికి అటెండ్ అవ్వాలి, ఇంట్లో వేరేగా ప్రత్యేకంగా పూజలు పెట్టుకోవడం, సేవలకు వెళ్ళడం, ఇలాగ ఇప్పుడు స్కూల్స్ ఒకటి కొత్తగా వీటిలన్నిటితోటి టైం చాలా టైట్గా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ విత్తనాలు ఇవన్నీ సేకరించడం అంటే ప్రత్యేకంగా నేను మామూలుగా మా ఇంటికి ఎవరైనా గార్డెన్ విజిట్కి వచ్చారనుకోండి, ఆ గార్డెన్ చూస్తున్నప్పుడు మొక్క కావాలి అంటే ఒక మొక్క తీసి ఇచ్చేస్తాను. విత్తనాలు కావాలంటే ఒక పువ్వు కట్ చేసి ఇచ్చేయడం, లేదంటే ఒక కాయ కట్ చేసి ఇవ్వడం, అలా జరిగిపోతుంది. అయితే ప్రత్యేకంగా వేరే చోటకి పోస్టల్లో పంపాలి అంటే అవన్నీ సేకరించాలి, జాగ్రత్తగా ఎండబెట్టాలి, 6 నెలల లోపునే పంపాలి. 6 నెలలు దాటిన విత్తనాలు సరిగ్గా రావు. ఇన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇన్ని జాగ్రత్తలు తీసుకోవాలంటే సింగిల్ హ్యాండ్ మీద నడిచే వ్యవహారం కాదండి. అందుకని నేను ఇంకొకళ్ళు ఎవరినన్నా హెల్ప్ తీసుకుందామని అనుకుంటున్నాను. అన్ని విత్తనాలు కూడా నేను ఇవ్వలేను. అందుకని నేను ఎంతో కొంత మినిమం కింద చార్జ్ చేస్తేనే నేను చేయగలనండి. అలాగే అది కూడా ఏమేమి పంపిస్తాను ఏంటన్నది కూడా నేను అప్పుడే చెప్పలేను. ప్రస్తుతం 1 by 1 ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా సెట్ చేసి ఉంచుతున్నాను. ఆ మొక్కలు పూలు కూడా మీకు చూపిస్తాను.
ఏ కార్యక్రమానికైనా ముందు చక్కగా పూల బొకేతో మొదలు పెడతారు కదండి. అలాగా నేను కలెక్ట్ చేయాలి అనుకున్న విత్తనాలు ఇక్కడ పూల దగ్గర నుంచి మొదలు పెడదాము. ఇవి నీలగోరింట అంటాం మా వైపు, చిలకముక్క పూలు అంటారు. ఇవి కూడా సేకరిద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే మా ఇంట్లో ఈ ఒక కలరే ఉందండి. అలాగే ఇవి కూడా విత్తనాల ద్వారా ప్రాపగేట్ చేయొచ్చు అన్నారు. దీంట్లో 2 షేడ్స్ ఉన్నాయి. ఇక్కడ మార్నింగ్ గ్లోరీ, ఇది ఒక పింక్ వెరైటీ, అది పెద్దగా రావట్లేదండి విత్తనాలు. మినీ మార్నింగ్ గ్లోరీ రెడ్, ఇవి బాగా వస్తున్నాయి. జూమ్ చేసి చూపిస్తాను.
వైజాగ్ నుంచి ఒక మిత్రురాలు పంపించిన విత్తనాలతో డెవలప్ చేసిన మొక్క అండి ఇది. నేను క్రితం సంవత్సరం 21 రకాలు విత్తనాలు ఉచితంగా పంపించినప్పుడు ఈ మినీ మార్నింగ్ గ్లోరీ విత్తనాలు కూడా ఇచ్చానండి.
అలాగే శంఖం పర్పుల్. ఇన్నాళ్ళు నేను పెద్దగా విత్తనాలు సేకరించే ఐడియా లేకండి, కొంచెం లేతగా కాయలు ఉన్నప్పుడే మా రోజా తింటదని వేసేయడం అది జరుగుతుంది. ఇప్పుడు మళ్ళీ విత్తనాల కోసం ఇవన్నీ కలెక్ట్ చేయాలి. విత్తనాల కోసం కలెక్ట్ చేసినప్పుడు ఇబ్బంది ఏంటంటే మొక్కల ఎదుగుదల ఆగిపోతుందండి. ఇదిగోండి ఇక్కడ ఏనుగు దంతం బెండ, ఇది విత్తనం కోసం ఉంచాను. ఇప్పుడు దీనికి పెద్దగా కాయలు రావు, అలా ఈ ప్రాబ్లం ఉంటదన్నమాట.
మళ్ళీ ఇప్పుడు ఎవరిని అడిగితే ఇవ్వాలి అన్నట్టుగా ఉంచాను ఈ ఒక్క కాయను. మనం విత్తనాలు కలెక్షన్ ఇటువంటి ఏమీ పెట్టుకోకుండా ఉంటేనండి చక్కగా ఇలాగ కొమ్మ కొమ్మకి కాయలు వస్తాయండి. ఈ విత్తనాల కోసం ఆపేసరికి ఆ మొక్క తర్వాత కొత్త పిందెలు రావడం ఆగిపోతుంది ఆ మొక్కకి.
మల్లె మొగ్గల్లా ఉన్న తెల్ల సూర్యముఖి విత్తనాలు. ఆస్టర్ ఫ్లవర్స్ మా గార్డెన్లో రంగురంగుల్లో చక్కగా విరబోస్తున్నాయండి. ఇదిగోండి చూడండి, ఏదో పూలు బంతిలాగా ఎంత బాగుందో. ఇక్కడ ఇంకొక రకంగా, ఇక్కడ మొన్నటి వరకు చాలా నిండుగా పూసినాయి కదండి పూలు. ఈ వైలెట్ కలరు, పింక్ కలర్స్లో ఇవి కూడా ఇంకా ఉంచేసాను ఇలా. అంటే విత్తనాలు ఏమన్నా వస్తాయేమో, ఇక్కడ మిత్ర పురుగులు కూడా చక్కగా తిరిగినాయి కదా, ఏమన్నా పాలినేషన్ జరిగి విత్తనాలు వస్తాయేమో అన్నట్టుగా ఉంచాను. చాలామంది ఆస్టర్ విత్తనాలు అడుగుతున్నారండి, సరేలే అని ఉంచేసాను అనమాట. ఇక ఈ చామంతి అయితే విత్తనాలు ఏం తీయలేం కదండి. ఈ సెకండ్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో ఈ పూల విత్తనాలు అలాగే ఈ బెండ విత్తనాలు కలెక్ట్ చేద్దాము అనుకుంటున్నాను అనమాట. ఫస్ట్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో డిసెంబరాలండి. ఈ తెల్ల డిసెంబరానికి బాగానే వస్తున్నాయి విత్తనాలు. అవి కొద్ది కొద్దిగా కలెక్ట్ చేయడం మొదలుపెట్టాను. ఇక మిగిలిన రంగులన్నీ కూడా మెల్లిగా మొదలైనయండి పూయడం. అవి కొన్నిట్లకి విత్తనాలు వస్తాయి, కొన్నిట్లకి రావు.
బంతి పూలలో ఊకబంతి అండి. పసుపులో 2 షేడ్స్ ఉన్నాయండి. కొంచెం లేత, కొంచెం ముదురు. ఈ షేడ్స్ అలాగే రెడ్. ఈ ఊకబంతులు కూడా కలెక్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది చాలామంది అడిగేది భూత్ జోలోకియా అండి. ఇవిగోండి విత్తనాలు, కాయలు మొదలవుతున్నాయి. అంటే ఎప్పటికప్పుడు అయిపోతూ ఉంటాయండి. మొక్కకి మళ్ళీ పోషకాలు ఇవ్వాలి, అప్పుడు మళ్ళీ మొదలవుతూ ఉంటాయి. ఇలా వన్ బై వన్ క్రాపు అలా వస్తూ ఉంటుందండి. విత్తనాలు అవి ఎండబెట్టడం అది చేస్తున్నాను. ఇక్కడ కూడా ఒకటి ఉందండి, వైట్ సూర్యముఖి. ఎక్కువ నేను ఊకబంతే వేశానండి. ఎందుకంటే ఇవి పాతకాలం నాటి మొక్కలండి. ఇవే ఎలాగైనా డెవలప్ చేయాలి అని ఆ విత్తనాలే సెపరేట్గా వేశానన్నమాట. మాకు ఖమ్మం మిత్రురాలు శారద గారు పంపించారండి. కలర్ అంటే నా దగ్గర ఎల్లో లైట్ కలర్ ఉంది, కొంచెం డార్క్ కలర్ ఆవిడ పంపించారనమాట. అలాగే ఇక్కడ కృష్ణబంతి, ఇది మొదలవుతుంది. ఇది కూడా శారద గారు పంపించిన విత్తనాలే. బొగడబంతి, ఇది మామూలుగా రెగ్యులర్ వెరైటీ. ఆస్టర్, ఇదొక షేడ్. చిలకముక్కు పూలు, విత్తనాలు నేను సేకరించలేదనుకోండి, విత్తనాలు కింద పడిపోయండి, బోల్డు మొక్కలు వచ్చేస్తాయి. ఇలాగా పడి లేచిన మొక్కలన్నీ కూడానండి నేను చిన్న చిన్న గ్లాసుల్లో పెట్టి వాటితో పాటు ఇంకొక మొక్క ఏదన్నా, ఇక్కడైతే గోంగూర మొక్కలు పెట్టానమాట. ఇవన్నీ ఏమన్నా ఫంక్షన్స్ అవి జరుగుతున్నాయనుకోండి, అంటే ఇంట్లో పూజా కార్యక్రమాలు అటువంటప్పుడు నేను వచ్చిన భక్తులకి ఇస్తానండి. ఓ వారం రోజుల్లో మా ఇంట్లో చిన్న అకేషన్ ఉందండి. ఆ సందర్భంగా వచ్చిన భక్తులకి ఇవ్వడం కోసం చిన్న చిన్న గ్లాసెస్లో మట్టి అది వేసి సెట్ చేసి ఉంచానమాట. ఇలాగ ఇవన్నీ కూడా చేసుకోవడం, ఇవన్నీ కూడా నాకు రెగ్యులర్గా బిజీగానే ఉంటుందండి షెడ్యూల్. ఇక్కడ కాస్మస్ ఎల్లో ముద్ద, ఇది కూడా స్టార్ట్ అవుతుంది పూలు. ఇక మా గార్డెన్లో ఇంకొక స్పెషల్ మొక్క, ఇదేంటో అర్థమైపోయి ఉంటుంది వాటికి మీకు, వైజయంతి మాల అండి. ఈ వైజయంతి మాల మొక్క పూసలు కూడా సేకరిస్తున్నాను. కృష్ణయ్యకి లక్ష్మీదేవికి దండలు వేసేయడం అయిపోయింది. ఇక విత్తనాలు కలెక్ట్ చేసి ఎవరన్నా కావాలి అంటే ఇద్దాము అన్నట్టుగా సేకరిస్తున్నాను అనమాట. ఎర్రబచ్చలి హెల్త్కి చాలా మంచిదండి. విత్తనాలు వస్తున్నాయి. ఎర్ర గోంగూర అండి కూడా పూత వస్తుంది, కాయలు తయారవుతున్నాయి.
కేశవర్ధిని మనకి హెయిర్ కేర్కి చాలా బాగా ఉపయోగిస్తుందండి. కాకపోతే ఈ విత్తనాలు కొంచెం కలెక్ట్ చేయడం కష్టమే, తక్కువ వస్తాయండి. మరీ ఓ రెగ్యులర్గా ఎక్కువ పూలు పూసేయవు. పగడాల తులసి, ఈ పూలు భలే బాగుంటాయండి, చిట్టి చిట్టిగా రాలిపోయినాయి. ఇక్కడ ఒక పువ్వు ఉంది, చూపిస్తాను. ఇదిగోండి, ఇలా ఉంటాయి, భలే ఉంటాయి. పగడాల తులసి అంటారండి. 365 డేస్ చిక్కుడు, అలాగే దసరా చిక్కుడు విత్తనాలు.
ఇవండి మా గార్డెన్లో నేను ప్రస్తుతం సేకరిస్తున్న పూల విత్తనాలు, కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలును. అలాగే నేను సాధించిన విజయంగా ఈనాడు న్యూస్ పేపర్లో వచ్చిన బిట్ కూడా మీతో షేర్ చేసుకోవడం నాకు ఆనందంగా ఉంది.
చూసారు కదండి ఈ వీడియోలో నేను సాధించిన గత సంవత్సరం విజయం, అలాగే ఈ సంవత్సరం నేను ఏం చేయాలనుకుంటున్నది మీకు చెప్పాను కదండి. ఈ విత్తనాలు distribution ఎలా చేస్తే బాగుంటుంది ఏంటి అన్నది నాకు కొంచెం మీ నుంచి కూడా మెసేజెస్ రూపంలో ఫీడ్బ్యాక్ వచ్చిందనుకోండి, అంటే కొంచెం ఇలా చేస్తే బాగుంటుంది అది అని కొంచెం ఏమైనా సలహాలు-సూచనలు వస్తే కనుక అవి కూడా నేను పరిగణనలోకి తీసుకుని ఎలా చేస్తే బాగుంటుంది ఏంటి అన్నది తర్వాత వీడియోస్లో నేను చూపిస్తాను. ఈ కొత్త సంవత్సరం మీ అందరికీ కూడా హాయిగా ఆనందంగా మీరు అనుకున్నది సాధించేలాగా జరగాలని కోరుకుంటున్నాను. మా Yerra gardens ఛానల్ తరపున మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు అండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.